Hello friends, welcome to our channel. మన వ్యూవర్స్ అడిగిన ఒక క్వశ్చన్కి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటి అన్నది చూడండి. శారీకి మ్యాచింగ్గా ఉన్న ఈ పూల వేణీలు రియల్ ఫ్లవర్సా ఆర్టిఫిషియలా అన్నది ఒక చిన్న డౌట్ వచ్చింది కదా, చెప్తానండి. అలానే ఈ పూలు ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్తున్నాయి అది కూడా చెప్తాను. మా ఊరు చీరాల తెలిసిందే కదా. ఈ పూలు ఎక్కడికి ఏ ఊరు పంపిస్తున్నాను అన్నది చెప్తా. ఆ కలర్గా ఉన్న వేణీలు చూశారు, ఈ తెల్లగా ఉన్న ఈ వేణీలు చూశారు. ఇంతకీ ఈ పూలు రియల్ ఫ్లవర్సా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సా అన్నది చెప్తా. అదేనండి, ప్లాస్టిక్ పూల ఏంటి అన్నది ఒక డౌట్ వచ్చింది కదా. అస్సలు కానే కాదు అని చెప్పటానికి ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది మన వ్యూవర్స్ అడిగారు, మీరు శారీకి మ్యాచింగ్గా కలర్ఫుల్గా భలే చేస్తున్నారు కదా, అవి ఎలా చేస్తున్నారో ఒకసారి చెప్పరా ప్లీజ్ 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 అని అడిగారు. నేను కూడా కుదిరినప్పుడు వీడియో చేస్తానండి. లాస్ట్ టైము వీడియో చేద్దామనుకున్నాను, నా హడావిడి నా పని బిజీతో గబగబా వీడియో చేయకుండానే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయాను. ఈ రోజైతే కంకణం కట్టేసుకున్నాను మీతో ఇలా షేర్ చేసుకోవాలని చెప్పి. నెట్ జడ, జడ బిళ్ళ, వైట్ వేణి, గులాబీ వేణీలు, అలానే ఒక 4 మల్లెపూలతో రెడీగా ఉన్నాయి. అలానే ఆ శారీ ప్రీప్లేటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవి నేను ఏ ఊరు పంపిస్తున్నాను అని చెప్పేదానికన్నా ముందుగా ఒక్కసారి గమనించేసేయండి. నా సూట్ కేసు అక్కడ రెడీగా ఉంది కదా. ఇంతకీ ఎన్ని గంటలకి ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్నానో తెలుసా? నా బ్రైడల్ బ్యాగ్ సర్దుకున్నాను. ఇంకా నేను ఇదిగో ఈ ఫ్లవర్స్కి సంబంధించి చక్కగా ప్రిపేర్ అయ్యి చక్కగా ప్యాక్ చేసిన తర్వాత నేను రెడీ అయ్యి నేను కూడా ఫంక్షన్కి వెళ్ళి, అదేనండి బ్రైడల్ చేయడానికి వెళ్తున్నాను. ఇప్పుడు నేను మన శారీకి మ్యాచింగ్గా ఉన్న పువ్వులు ఎలా వస్తున్నాయి, ఎలా ఉంటాయి, ఎలా చేస్తున్నారు అని అడిగారు కదా. వాళ్ళ డౌట్ క్లియర్ అయినట్టే కదండి. గోల్డ్ వేణీలు 2 వేణీలు చేస్తాను. అలానే ఇక్కడున్న 2 వేణీలు ఒకే కలర్ అనుకుంటున్నారా? కాదు కాదండి. ఒక గోల్డ్ వేణి, ఒక పింక్ వేణి, అంటే ఒక సెట్ గోల్డ్ పింకు 2 వేణీలతో ఒకళ్ళు రెడీ అవ్వటానికి అడిగారు. అలానే ఆ పక్కన ఇంకొక వేణి కనిపిస్తుంది చూసారా, ఆ వేణి వచ్చేసి మెరూన్ వేణి, అదే రెడ్ కమ్ మెరూన్ లాగా కనిపిస్తున్న ఈ వేణి. గోల్డ్ వేణి, పింక్ వేణి, గోల్డ్ వేణి, రెడ్ వేణి, ఇలా 2 సెట్లు తయారు చేశాను. అలానే నందివర్ధనం పూలతో నెట్ జడ, ఒక జడబిళ్ళ, ఒక గులాబీ వేణి, ఒక వైట్ వేణి అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇక్కడ మెరూన్ వేణి, గోల్డ్ వేణి ఎప్పుడు ఎవరికి ఎలా పెడుతున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసుకుంటానండి. ఇప్పుడైతే పింక్ వేణి, గోల్డ్ వేణి, గులాబీలు నెట్ జడ సెట్టు మొత్తం వేరే ఊరికి పంపిస్తున్నాను. ఏ ఊరికి పంపిస్తున్నాను ఏంటి అన్నది చెప్తా. అరే ఈ బాటిల్స్ చూసారా, ఎవరు ఎప్పుడు ఎలా పంపించారు అన్నది చెప్పలేదు కదా. మా అమ్మాయి అండి, మా అమ్మాయి బెంగళూరు నుంచి అల్లా కొని పంపించింది. ఎప్పుడు అనుకుంటున్నారు? 13 సంవత్సరాల క్రితం. ఇదిగో ఇలా ఫ్లవర్స్కి ఇలా చెయ్యొచ్చు అని చెప్పి పంపించినప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా శారీ మ్యాచింగ్గా నేను ఫ్లవర్స్కి ఇదిగో ఇలానే చేస్తున్నానండి. చాలామంది చాలా సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నారు, మీ శారీకి మ్యాచింగ్గా ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి అనని. అదేనండి ఈ సీక్రెట్. మరి మా అమ్మ ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు ఏంటి, అదే ఎక్కడ ఏ ఊరు ఏ షాప్లో ఎలా తెచ్చారు అన్నది మాత్రం నన్ను అడగమాకండి. మా అమ్మాయి బెంగళూరు నుంచి ఎలా తీసుకొచ్చిస్తుంది. అప్పుడప్పుడు నేను ఏదైనా నాకు కావాలని అడగటం, అలా తీసుకొచ్చి ఇలా ఇవ్వటం. ఇదిగో ఇలా నేను రెడీ చేసిన తర్వాత నా ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసానా, అలా చక్కగా ఆ మల్లెలతో ఉన్న ఆ మల్లెల్ని ఇదిగో ఇలా రంగుల్లోకి మార్చేసి ఇదిగో ఈ ఫేవరెట్ ప్లేస్ నా జామ చెట్టు దగ్గరికి వచ్చేసి ఒక్కసారి అలా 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 వీడియో తీసేసుని ఆ తర్వాత ప్యాక్ చేయడానికి రెడీ అవుతాను. ఎలా ఉన్నాయి నా మల్లెపూల వేణీలు కాస్త చీరకు మ్యాచింగ్గా మంచిగా రెడీ చేసానా? మీ డౌట్ క్లియర్ అయిందా? మన వ్యూవర్స్ అడిగిన ఈ చిన్న డౌట్కి నేను చక్కగా మీకు మంచిగా ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను. గులాబీ వేణి, వైట్ వేణి, అలానే రంగురంగుల్లో మల్లెల వేణీలు. అలానే చక్కగా నేను కాఫీ తాగుతూ ఈ పూలని ఇలా ప్యాక్ చేయడానికి రెడీ అయ్యి ఆ తర్వాత టైం అయిపోతుంది కదా, నేను వెళ్ళి రెడీ చేయాలి కదా, అందుకని హడావిడి హడావిడిగా ఇదిగో ఇలా అట్టపెట్టెలో చక్కగా సర్ది ప్యాక్ చేసి ఏ ఊరు పంపిస్తున్నాను అన్నది ఇంకా ఇంకా చెప్పలేదు కదా. మా ఊరు చీరాల, చీరాల నుంచి రేపల్లెకి పంపిస్తున్నానండి. చక్కగా ప్యాకింగ్ చేస్తున్నాను కదా, మీకు కూడా నచ్చింది కదా. ఆ తర్వాత పంపించడం చేసేస్తున్నాను. ఎలా ఉన్నాయి నా ఈ పూల జడల సెక్షన్? బాగుంది కదా, మీకు కూడా నచ్చినాయి కదా. నచ్చితే ఇంకెందుకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దే. చక్కగా టీ తాగుతూ ఇదిగో ఇలా ప్యాక్ చేయటం బాగుంది కదా. మీరు ఎవరైనా ఈ పూల మాలలు నేర్చుకోవాలి, కట్టాలి అనుకునేటట్లయితే ఇన్స్టాలో అడగచ్చు. చక్కగా మీకు ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది ఆన్లైన్లో చెప్తాను. ఓకేనా?